హాయ్ ఫ్రెండ్స్, మేము రీసెంట్గా గుజరాత్ వెళ్ళాం కదా. అయితే అప్పుడు అక్షయ తృతీయ వచ్చింది. మా గ్రూప్లో మొత్తం మీద మేమే బ్రాహ్మణులం అని ఎంతో సంతోషపడిపోయి గ్రూప్ మొత్తం నాకు బొట్టు పెట్టి తాంబూలం, పండు తాంబూలం ఇచ్చారు. చాలా సంతోషం అనిపించింది. అయితే ఇదిగోండి, మధ్యలో భావనగర్ బీచ్కి వెళ్ళాము. భావనగర్ సముద్రం చూడండి, ఎంత ముందుకుందో, ఎంత పెద్దగా ఉందో సముద్రం. ప్రకృతి విచిత్రం ఏంటంటే ఇంత ముందుకి ఇంత కెరటాలు వస్తూ చాలా లోతుగా ఉండే సముద్రము ఒకేసారి తెల్ల తెల్లవారు పదకొండు గంటలకల్లా, ఉదయం పదకొండు గంటలకల్లా ఒక ఆరు కిలోమీటర్ల దూరం వెనక్కి వెళ్ళిపోతుంది. ఆరు కిలోమీటర్లు వెనక్కి వెళ్ళిపోతుంది. ఇది నిష్కలంకేశ్వరుడు అంటారు ఇక్కడ. మన పంచపాండవులు ఐదుగురు కూడా ఇక్కడ ఐదు లింగాలు స్థాపించారనమాట. అయితే ఆ ఐదు లింగాలకి అందరం వెళ్ళి పూజలు అవి చేసుకున్నాము. అయితే చూడండి సముద్రం ఎలా వెళ్ళిపోయిందో. ఈ బురదలోనే మేము అలా నడుచుకొని దాదాపుగా ఒక రెండు కిలోమీటర్ల దూరం నడిచి లోపలికి వెళ్ళామన్నమాట. మళ్ళీ సాయంత్రం మూడు గంటలు అయ్యేసరికల్లా మళ్ళీ ముందరకు వచ్చేస్తుందట సముద్రం. అయ్యి ఈ లోపలే ఇక్కడే ఈ ఈ బురదలోనే బిచ్చగాళ్ళు గోన్లు వేసుకొని కూర్చుండిపోతారు, పల్లీల వాళ్ళు వచ్చి అమ్మేసుకుంటుంటారు, అన్నీ జరుగుతాయి. మళ్ళీ మూడు అయ్యేసరికి ఇక్కడ విజిల్స్ వేస్తారట. అప్పటి వరకు మేము ఉండలేదు, మా పూజ అయిపోయాక మేము బయలుదేరేసాము. అయితే ఇక్కడ విజిల్ వేస్తారట, అప్పుడు మళ్ళీ అందరూ వెనక్కి వచ్చేస్తారు, సముద్రం కూడా ముందుకు వచ్చేస్తూ ఉంటుందిట. చాలా చిత్రం అనిపించింది. చాలా ప్రకృతి విచిత్రం అంటే ఇదేనేమో. చాలా చాలా చిత్రం. సముద్రం ఆరు కిలోమీటర్లు డైలీ రోజు ఒక అమావాస్య పౌర్ణానికి మాత్రం వెనక్కి వెళ్ళదు. వెళ్ వెళ్ళినా వెళ్ళకపోయినా కానీ జనాలు ఎవరు లోపలికి వెళ్ళరు. సముద్రం ఆటుపోట్లు ఎక్కువ ఉంటుంది కనుక అప్పుడు మాత్రం లోపలికి ఎవరు వెళ్ళరు. ఇంకా చూడండి, అందరం కూడా పూజలు అవి చేసుకున్నాం ఇక్కడ. ఇక్కడ ఐదు శివలింగాలు ఉంటాయి. ఈ ఐదు శివలింగాల దగ్గరను ఒక దగ్గరే బ్రాహ్మణులకి చేత చేయించుకుంటారు. మిగతా అన్నీ కూడా ఎవరి మట్టుకు వాళ్ళు పాలో ఏవో ఒకటి వేసేసుకుంటారనమాట. చూడండి సముద్రం అంతా వెనక్కి వెళ్ళిపోయి మొత్తం అంతా డ్రై అయిపోయింది. ఇక్కడ చెమ్మ చెమ్మగా ఉందంతా కూడాను. పంచపాండవులు ఏదో కళంకం చేశారని ఇక్కడ నిష్కళంకేశ్వరుడు ఇక్కడ స్థాపించుకుంటే వాళ్ళకి కళంకం అంటదని ఇక్కడ శివలింగాలు స్థాపించారంట. అది విన్ విన్నాను అప్పుడైతేను, కానీ మర్చిపోయాను ఇప్పుడు. అందుకని దీన్ని నిష్కలంకేశ్వరుడు అని పేరంట దీనికి. భావనగర్ సముద్రంలోని ఐదు లింగాలు ఉంటాయి, పంచపాండవులు స్థాపించిన ఐదు లింగాలు అనమాట. ఇక్కడ అందరం కూడా చాలా సరదాగా పూజలు అవి చేసుకున్నాం అందరం నేను.
మా టీం అంతా కూడా, మా గ్రూప్ అంతా కూడా అందరం ఐదు లింగాలు పూజలు అవి చేసుకొని, ఆవేళ అక్షయ తృతీయ అవడం వల్ల నాకు చాలా పాలు పెరుగు అన్నీ కూడా ఇచ్చారు కనుక నేను కూడా అన్నీ అన్ని శివలింగాల మీద ధారాళంగా వేసుకున్నాము. చాలా బాగా జరిగింది ఈ ట్రిప్ అయితేను. చూడండి ఇంకా సముద్రం ఎలా ఉంది ఏంటి అనేది. ఇక్కడ అన్ని పూజలు అవి చేసుకొని మళ్ళీ మేము వెనక్కి వచ్చి మళ్ళీ మా ప్రయాణాన్ని కొనసాగించాము. అయితే హడావిడి హడావిడిగా అన్నీ చూసుకున్నాము. ఎంతైనా భయం ఉంటుంది కదా సముద్రం మళ్ళీ ముందుకు వచ్చేస్తుంది అంటేను, కానీ రాదంట. ఒకటే టైం దానికి, మూడు గంటలైతేనే మధ్యాహ్నం మూడు గంటలకల్లా ముందరకు వస్తుంది, మార్నింగ్ పదకొండు కల్లా వెనక్కి వెళ్ళిపోతుంది. అలా తగ్గుకుంటూ తగ్గుకుంటూ పదకొండు అయ్యేసరికి వెనక్కి వెళ్ళిపోతుందంట. అది ఈ సముద్రం తాలూకా చిత్రం విచిత్రం. ఈ చిత్ర విచిత్రం అయితే చాలా బాగుంది సముద్రం అలా వెళ్ళటం మాత్రం. చూడండి సముద్రం ఎక్కడో ఉంది అసలు, కనిపిస్తుంది దూరంలో ఉంది సముద్రం. సముద్రం అయితే బాగా ఎంజాయ్ చేసామండి. అందరూ నాకు ముత్తైదుగా అంత గౌరవం ఇవ్వడం కూడా చాలా హ్యాపీ అనిపించింది. Thank you అండి. Thank you for watching. Thank you.